మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పంచాయతీ ఎన్నికల ఓటరు జాబితా తయారీకి షెడ్యూల్ అయితే వచ్చేసింది. సో మనం చూసుకుంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఓటర్ లిస్టు కోసం షెడ్యూల్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఓటర్ జాబితాలో తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే షెడ్యూల్ విడుదల చేసింది. సెప్టెంబర్ 6న వార్డుల వారీగా ముసాయిదా ఓటర్ల జాబితా ప్రదర్శిస్తారు. సో ఇక్కడ జాబితాపై సెప్టెంబర్ 7 నుంచి 13 వరకు అభ్యంతరాలు తీసుకుంటారు. 9, 10 తేదీల్లో రాజకీయ పార్టీల నుంచి సూచనలు, సలహాలు కూడా స్వీకరిస్తారు. సెప్టెంబర్ 21న వార్డుల వారీగా తుది జాబితా ప్రదర్శిస్తారు. ఈ మేరకు ఓటర్ జాబితా తయారీపై ఈ నెల 29న కలెక్టర్లతో CS video conference కూడా నిర్వహించబోతున్నారు. సో చూసారు కదా, సెప్టెంబర్ 6న వార్డుల వారీగా ఓటర్ల జాబితా అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో మనకి సెప్టెంబర్ ఎండింగ్ కల్లా ఓటర్ల జాబితా మొత్తం పూర్తయిపోతుంది. ఆ తర్వాత అక్టోబర్లో దీనికి సంబంధించి ఎన్నికలు అయితే ఉండబోతున్నాయన్నమాట, పంచాయతీ ఎన్నికలన్నీ కూడా తెలంగాణలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.